ఒక వృద్ధుడు ఒక యువకుడు పక్కపక్క ఇంట్లోనే ఉండేవారు. ఇద్దరూ ఒకేలాంటి మొక్కలు ఒకేసారి తెచ్చి వారి పెరట్లో నాటి ఇంటికి ఇరువైపులా పెంచడం మొదలుపెట్టారు. ఆ యువకుడు తను నాటిన మొక్కకి నీళ్లు ఎరువు చాలా ఎక్కువగా వేసేవాడు. కానీ ఆ వృద్ధుడు మాత్రం కాస్తంత ఎరువు కొంచెం నీళ్లు మాత్రమే వేసేవాడు. కొంతకాలానికి ఆ యువకుడు నాటిన మొక్క చాలా పచ్చగా ఆకులతో నిండుగా తయారైంది. కానీ ఆ వృద్ధుడు నాటిన మొక్క అంత ఎక్కువగా కాకపోయినా బలంగా నిండుగా తయారైంది. అయితే ఒకరోజు రాత్రి పెద్ద గాలివానతో తుఫాను వచ్చింది. తరువాతి రోజు ఉదయం వారిద్దరూ నాటిన మొక్కల యొక్క పరిస్థితి ఎలా ఉందో చూడ్డానికి బయటికి వచ్చారు. ఆ యువకుడు చాలా జాగ్రత్తగా పెంచిన చెట్టు భూమిలో ఉన్న వేర్లతో పాటు కూలిపోయి కింద పడిపోయింది. కానీ ఆ వృద్ధుడు అంతంత మాత్రంగా చూసిన చెట్టు మాత్రం అలాగే ఉండడాన్ని చూసిన యువకుడు ఆశ్చర్యపోయాడు. దీంతో ఆ యువకుడు ఆ వృద్ధుణ్ణి ఇలా ప్రశ్నించాడు, మనమిద్దరం ఒకేసారి మొక్కలు నాటాం, నా చెట్టు కూలిపోయింది, కానీ మీ చెట్టు మాత్రం అలానే ఉంది, ఎందుకు ఇలా జరిగింది అని ప్రశ్నించాడు. అప్పుడు ఆ వృద్ధుడు చెప్పిన సమాధానం మనందరికీ ఒక గుణపాఠం కావాలి. చూడు బాబు, నువ్వు ఒక చెట్టుకు ఏమేమి కావాలో అన్ని అవసరానికి మించి అందించావు. అందువల్ల దాని వేర్లు నీటి కోసమో పోషక విలువల కోసమో భూమి లోతుల వరకు వెళ్లవలసిన అవసరం రాలేదు. అయితే నేను పెంచిన చెట్టుకి బ్రతకడానికి మాత్రమే సరిపడే నీళ్లు ఎరువు ఇచ్చినందువల్ల అది ఇతర పోషకాల కోసం తన వేర్లను భూమి లోతుల వరకు విస్తరింపచేసింది. నీ చెట్టు వేర్లు పై పైనే ఉండడం వల్ల బలమైన గాలికి తట్టుకొని భూమి లోపల నిలదొక్కుకోలేకపోయింది. నా చెట్టు వేర్లు భూమి లోతుల వరకు పాకి ఉండడం వల్ల ప్రకృతి విసిరిన సవాళ్లను తట్టుకొని అలాగే నిలబడగలిగింది. ఈ విషయం మనం పెంచే చెట్ల విషయంలో మాత్రమే కాదు, మనం కని పెంచే పిల్లల విషయంలో కూడా వర్తిస్తుంది. ఎందుకంటే ఈ కాలంలో తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు అడిగిన ప్రతిదీ కాదనకుండా వాళ్ళకి కష్టం విలువ తెలియకుండా అవసరానికి మించి తీసుకొచ్చి వాళ్ళ కాళ్ళ దగ్గర పెడుతున్నారు. దీనివల్ల పిల్లలు వారి జీవితాన్ని కోల్పోయే అవకాశం ఉంది. మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి.